వరద బాధితులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు బండే కనకదుర్గ అన్నారు. అవనిగడ్డ మండలంలోని పునరావాస కేంద్రాలను బండే కనకదుర్గ, జనసేన పార్టీ వీర మహిళ బచ్చు కృష్ణకుమార్లు పరిశీలించారు. వరద బాధితులను పరామర్శించడంతో పాటు సౌకర్యాలపై ఆరా తీశారు. పునరావాస కేంద్రాల్లోని పలువురు మహిళలు భోజన వసతులపై సంతృప్తిని వ్యక్తం చేశారు. అవనిగడ్డలోని బాలికల ఉన్నత పాఠశాల పునరావాస కేంద్రం, రామచంద్రాపురంలోని పాలిటెక్నిక్ కళాశాలలోని పునరావాస కేంద్రాలను కనకదుర్గ, కృష్ణకుమార్లు పరిశీలించారు. పునరావాస కేంద్రాల వద్ద నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వీర మహిళ మత్తి శివపార్వతి, విశ్వనాథపల్లి పాప తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త అమ్మ, మెడిసిన్ కూడా తీసుకోండి. మీకు బీపీలు అలాగే కూడా కలిసి అంతా బాగుందిగా పెట్టారామెకి. పర్లేదు, ఇంకా రెండు రోజులు పట్టుద్ది మీరు వెళ్ళాలంటే, ఇళ్ళకి చేరాలంటే. అంతా బురద బురదగా ఉంది కదా, ఇక్కడే ఉండండి.
గత నాలుగు రోజుల నుంచి జరిగే కార్యక్రమం గురించి చాలా బాధాకరంగా ఉంది మాకు. ఎడ్డలంక గ్రామం అట్ట బొబ్బర్లంక గ్రామం, ఈ మండలానికి సంబంధించిన గ్రామాలన్నీ చాలా వరకు ఇదైన కాబట్టి చాలా బాధపడుతున్నాము. అట్లాగే మండల బుద్ధప్రసాద్ గారు లేని లోటు రాజాబాబు గారు తీరుస్తున్నారు. ఆ ఈ రోజు ప్రతి గ్రామానికి వెళ్ళి రాజాబాబు నీళ్ళల్లో కూడా తిరిగి అన్ని చేస్తున్నారు. అట్లాగే బుద్ధప్రసాద్ గారు గతంలో జరిగే కూడా ఆలోచన మనసులో పెట్టుకుని కట్ట కింద ఇల్లు వద్దు అని ఆనాడే ఆయన చాలా బాధగా పడ్డారు. అయినా ఆయన మాట వినలేదు. ఈ రోజుని వాళ్ళు చెబుతున్నారు, మేము ఆ రోజు మాట వినలేదు, ఈ రోజు ఇంత ఇబ్బంది పడుతున్నాం అని చెబుతున్నారు. కాబట్టి ఆ మండల బుద్ధప్రసాద్ గారు మా బాధలన్నీ దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ఏదన్నా కానీ మమ్మల్ని కొంచెం ఒడ్డుని చేర్చాలి. నారా చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఎంపీ గారు కానీ, ఇట్లాగే కొనకళ్ళ నారాయణ గారు కానీ, వీళ్ళు మొత్తం కలిసి మా ఎడ్డలంక గ్రామానికి ఇల్లు అనేది కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చాం కాబట్టి మా అందరూ దయించి చూడాలనేసి కోరుకుంటున్నారు. దీని గురించి ఈ నోటితో మేము చెప్పలేము. అది రేపు జరగాల్సింది. నాయకులు మా బుద్ధప్రసాద్ గారు వచ్చిన తర్వాత ఆయన ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం మేము కూడా ఆయన కట్టుబడి ఉంటాం అనేసి ఈ అవకాశం ఇచ్చిన.
అందరికీ నమస్కారం అండి. గత నాలుగు రోజులుగా మరి మనకి ఇక్కడ వరద రావటం కృష్ణా జిల్లా, అలాగే మన దివిసీమ ఇక్కడ ఏదైనా మరి తుఫాన్లు కానీ వరదలు కానీ మనం ఎప్పుడు ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటాం, దాన్ని ఎదుర్కొంటా ఉంటాం, ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటాం. ఈ రోజు చూస్తే కనీ విని ఎరగని రీతిలో గత ఇరవై సంవత్సరాల కిందట ఎలా వచ్చిందట వరద, అలాగే ఈ రోజు పన్నెండు లక్షల క్యూసెక్లు నీళ్లు విడుదల చేయటం, ఇక్కడ మన చుట్టుపక్కల సముద్రం కావడం అంతా ఈ రోజు దక్షిణ సిరివల్లంక గాని, అలాగే మన పులిగడ్డ పల్లిపాలెం గాని, రేగుల్లంక గాని, ఇవన్నీ కూడా మనకి ఎడ్డలంక, పాత ఎడ్డలంక గాని అందరూ కూడా వరద బాధితులు కట్టుబట్టలతో ఈ రోజు మరి ఇక్కడ అవనిగడ్డ శిబిరాలకు చేరుకోవడం జరిగింది. నిజంగా ప్రభుత్వం ఎలాంటి ప్రాణ నష్టం జరగకోకుండా ఆస్తి నష్టం అయితే మనం అంచనా వేయలేదు. ఇంకా అధికారులు వస్తారు, దాని పూర్తి స్థాయిలో వ్యవసాయం కానీ, గేదెలు కానీ, గొర్రెలు కానీ ఇవన్నీ కూడా ఆస్తి నష్టం కూడా అంచనా వేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ నియోజకవర్గ మన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు కానీ, అలాగే పార్లమెంట్ సభ్యులు అలాగే మన బాలశౌరి గారు కానీ, మన రాజాబాబు మండలి వెంకట రాజాబాబు గారు కానీ ఈ రోజు పర్యవేక్షణ ఎలా ఉందంటే అర్ధరాత్రి కూడా నిద్రపోకోకుండా ఈ రోజు ప్రజలు ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరిగినా అని చెప్పి వాళ్ళని ఇక్కడ శిబిరాలకు తరలించి ఇంటికెళ్ళి ప్రతి ఇంటికెళ్ళి ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మనకి గర్ల్స్ హై స్కూల్ కానీ, అలాగే మనకి రామచంద్రపురం మరి పాలిటెక్నిక్ కాలేజీ కానీ, హై స్కూల్స్ కానీ, మనకి డిగ్రీ కాలేజీ కానీ వాళ్ళకి శిబిరాలు ఏర్పాటు చేసి ఎలాంటి లోటు లేకుండా ఈ రోజు వాళ్ళకి ఫుడ్ కానీ, టిఫిన్స్ కానీ, అలాగే మన బాత్రూమ్స్ ఫెసిలిటీ కానీ, కరెంట్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్ని ఏర్పాటు చేసి ఇక్కడ వైద్య శిబిరాలని ఏఎన్ఎంస్ కానీ ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు పర్యవేక్షించడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రం చూసి ఎన్నడూ కనీ విరగని రీతిలో, అలాగే మనకి అక్కడ చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నాం, ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉండే నిరంతరం ఒక్క రోజు కూడా కంటి మీద కునుకు లేకోకుండా నాలుగు రోజుల నుంచి ప్రజలతో ఉంటే వాళ్ళకి ఏం కావాలని అధికారులు పరుగులు తీస్తూ ఉన్నారు. ఇవాళ చూస్తుంటే వైసీపీ ప్రభుత్వం రాళ్ళు వేస్తూ ఉన్నారు, బురద చిమ్ముతూ ఉన్నారు. ఆయన ఎలాంటి ముఖ్యమంత్రి అంటే అంతకుముందు తొంగి చూడని ముఖ్యమంత్రి, హెలికాప్టర్ లో తిరిగిన ముఖ్యమంత్రి ఈ రోజు చంద్రబాబు నాయుడు విమర్శించే నాయకుడు అయ్యాడు ఆయన. ఇవాళ చూస్తుంటే ప్రజలే కాదు, ఎంపీలు కానీ, ఎమ్మెల్యే కానీ, అలాగే ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న నాయకులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి మీరందరూ పర్యవేక్షించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు పరుగులు తీస్తూ ఉన్నారు ఈ రోజు. అలాంటి నాయకుడిని మీరు విమర్శిస్తున్నారు. పుల్లేరు ఈ రోజు అక్కడ అవినీతి జరిగి అక్రమాలు చేసి ఈ రోజు ప్రజల మీద ఈ రోజు నీళ్లు రావటం, ఈ రోజు ఇంత ఇంత ఆస్తి నష్టం జరగడానికి కారణం వైసీపీ ప్రభుత్వమే అని చెప్పి ఈ రోజు అందరికీ తెలుసు. మీరేం చెప్పక్కర్లేదు. ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజు ఈ ఈ ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు చూస్తుంటే నాయకులు ఎలక్షన్ అయిన తర్వాత రాని నాయకులందరూ కూడా రోజా కూడా ఈ రోజు వచ్చి మాట్లాడుతుంది. ఆ ఏంటంటే వీళ్ళందరూ బయటికి రారు కానీ హెలికాప్టర్లో తిరుగుతారు, ప్రజల దగ్గరికి రారు. ఏంటంటే విమర్శించడానికి ప్రజలకి ఏమి చేయి నాయకులు కూడా ఈ రోజు వచ్చి చేసే నాయకులు విమర్శిస్తుంటే ప్రజలు ఏమో చూస్తూ ఊరుకోరు. మీకు పద ఇరవై నాలుగు ఏనాటు వన్ సెవెంటీ అన్న నాయకులకి మీకు పన్నెండు సీట్లకే పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో కూడా అవి కూడా లేకుండా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో అని గుర్తు పెట్టుకోండి. ఎంత కష్టకాలంలో ఉన్నప్పుడు మీ చేయూతను ఇవ్వకోకుండా వాళ్ళ ప్రభుత్వం చేస్తున్న తీరును కూడా మెచ్చుకోకుండా మీరు విమర్శిస్తున్నారంటే మీరు సిగ్గు తెచ్చుకోవాలి వైసీపీ ప్రభుత్వం అని చెప్పి ఈ సభాముఖంగా చేస్తున్న మా నియోజకవర్గం మట్టికి రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఈ రోజు ఎలాంటి ఇబ్బంది ప్రజలు పడుకోకుండా రాజాబాబు గారు ఇక్కడ మా బుద్ధప్రసాద్ గారు లేని సమయంలో అక్కడ ఉండి కూడా మానిటర్ చేస్తున్నారు. ఆయన ప్రజలకు ఎలాంటి సమస్య రాకూడదు, మీరు దగ్గర నుంచి చూసుకోమని రాజాబాబు గారు ఎంత రాత్రి కూడా అయినా సరే ఆయన రెండు మూడింటి వరకు తిరిగి కట్టలను కానీ పటిష్టం చేయటం, ఇసుక మూటలు వేయటం, సిమెంట్ బస్తాలు వేయటం, ఇలాంటివన్నీ కూడా ఆయన చేస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కంపల్సరీగా ఇక్కడ ఎలాంటి లోటు లేకుండా రాబోయే రోజుల్లో ఎడ్లంక వాసులు ఉన్నారు ఇక్కడ చాలా మంది. వాళ్ళైతే మేము ఆ ఎడ్లంకలో ఉండలేమమ్మా, ఇక్కడ అవనిగడ్డలోని గృహాలు ఇప్పించమని చెప్పి వేడుకుంటున్నారు. మా బుద్ధప్రసాద్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ కోరిక మేరకు మేము ప్రభుత్వాన్ని మరి చెప్పి వాళ్ళకి ఇక్కడే ఉండే విధంగా కూడా అది కూడా మేము సమస్య పరిష్కరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ప్రసాద్ గారు మాకు మంచి భోజనం, టీలు, టిఫిన్లు ఇస్తున్నారండి టయానికి. మహానుభావుడు డాక్టర్ బుద్ధప్రసాద్ గారు మాకు వలలు వంగులు అన్నీ పోయినాయి సార్, మేము ఇంకా బతకలేము సార్ అని మేము మీరు ఇల్లు కట్టించిస్తే స్థలం ఇచ్చి మేము ఎక్కడ దొరికిన బతాం సార్, ఈ మెట్ట మీద బతాం అని బుద్ధప్రసాద్ గారిని అడగబోతున్నాం సార్. అది.
ఎంక్వైరీ చేసుకుంటున్నారు, పలకరించి వెళ్తున్నారు, కా వచ్చి అడుగుతున్నారు, పొద్దాక అన్నీ చేస్తున్నారు సార్. మాకు సరిగానే జరుగుతుంది కానీ సార్, మేము అక్కడికి వెళ్తే మేము మా నీళ్ళకి కరెంట్ లేదు, ఇళ్ళు బాళ్ళే ఉండయి, మేము ఉండలేము సార్ ఇక అక్కడ. అది బుద్ధప్రసాద్ గారు వస్తున్నారు, బుద్ధప్రసాద్ గారు అబ్బాయి వస్తున్నాడు మా దగ్గరికి, మమ్మల్ని ఎంక్వైరీ చేసుకుంటున్నాడు పొద్దాక మా దగ్గరికి వస్తున్నాడు, మమ్మల్ని సరైన చర్య తీసుకుంటున్నాడు. మీకు భోజనాలు అందుతున్నాయని అందుతున్నాయి సార్ మాకు, మమ్మల్ని శుభ్రంగానే చూస్తున్నారు ఇప్పటికి.